సక్కనోడుగా శ్రావణ సంధ్యకు బంధం వేసి జీవన పోరాటం కోసం డ్రైవర్ బాబుగా మారి విరక్తి చెంది విజృంభణ గావించిన మిస్టర్ భరత్, శ్రీవారుగా కార్తీక పౌర్ణమి నాడు పున్నమి చంద్రుడిగా బయలుదేరి కళ్యాణ తాంబూలం కోసం గుమ్మడి మొగుడుగా పుణ్య దంపతుల కీర్తిని సంపాదించిన అడవిరాజ, నేడు అన్నా చెల్లెళ్లపై జీవనరాగం పూరిస్తూ సంసారంలో విసిగెత్తి చట్టంతో చదరంగమాడుతూ దొరికితే దొంగలుగా దోషి నిర్దోషుల్ని గుర్తించడానికి సర్పయాగం చేసిన బలరామకృష్ణుడు, ఏవండి ఆవిడొచ్చింది అని పిలవగానే వెళ్ళి జీవిత ఖైదీని అనుభవించి ఆస్తి మూరెడు ఆశబారెడు కాదా అని నిరూపించిన అడవి దొర దొరబాబాయ్ తొలి చిత్రంతోనే దైవబలం పొంది భక్త శబరి లాంటి కన్నతల్లి ఆశీస్సులతో ఏ తరానికైనా ఈ తరం మనిషినే అనిపించుకున్న బాబు కాంబోజరాజు కథ విని గూఢాచారి వన్ వన్ సిక్స్ దెబ్బకుట దొంగల ముఠ అంటూ దేశద్రోహుల ఆట కట్టించిన వంశోద్ధారకుడైన ఘరానా గంగులు, రాజు వెడలేనన్న ఇరుగు పొరుగులోని లోగుట్టు పెరుమాళ్ళకెరకానన్న నిండు హృదయాలలోని మూగ ప్రేమను గుర్తించి రామాలయంలో నివాసం ఉంటున్న తల్లిదండ్రుల అన్నదమ్ముల ఇంటి గౌరవం కాపాడిన సత్యకాలపు సత్తయ్య, సోగ్గాడి కాపురంలోని మల్లెపువ్వు లాంటి మంచి మనసులు ప్రేమ బంధంతో గోరింటాకు పెట్టుకొని కార్తీక దీపం వెలిగించి జీవిత రథంపై సంపూర్ణ ప్రేమాయణం సాగించి బంధాలు అనుబంధాలకు తోడు నీడగా నిలిచినటువంటి ప్రేమమూర్తులైన భార్యాభర్తలు, పంతాలు పట్టింపులకు నిలయమైన విచిత్ర కుటుంబంలోని మహాలక్ష్మి లాంటి అమ్మ మాట కోసం జీవిత నౌకలో చిక్కుకున్న తన చెల్లెలి కాపురాన్ని చక్కదిద్దిన పొట్టి ప్లీడరు, ఇదా లోకమంటూ దొంగ పెళ్లిలో తాను కొంగుముడి వేసిన భార్యామణి యొక్క మాంగళ్య బలంతో రాజాలా వెలుగొందిన మిస్టర్ విజయ్, బుద్ధిమంతుడైన మంచి బాబాయ్ నిండు మనిషిగా చక్రవాకంలో ఉన్న గంగా మంగళకు తన బంగారు చెల్లెలైన చండీప్రియకు పుట్టినిల్లు మెట్టినిల్లు తానే నిలిచిన అభిమన్యుడు, ఇద్దరు ఇద్దరే అయిన కృష్ణార్జునులు ఇద్దరు మిత్రులై కాలం మారింది అంటూ నర్తనశాలలో కోడత్రాసులా బుసకొట్టుచున్నటువంటి జగజ్జంత్రీలైన అందరు దొంగలను అంతం చేసిన జాకీ జగన్లు, జీవన తరంగాల్లో చిక్కుకున్న తన చిన్ననాటి స్నేహితులైన ముగ్గురు మిత్రులను రక్షించుకోవడానికి దానవుడైన ఖైదీ కాళిదాసు రక్త సింధూరం దిద్దుకొని సత్యమేవ జయమంటూ బంగారు పంజరంలో బలిదానమైన వీరాభిమన్యుడు, సంపూర్ణ రామాయణంలోని లవకుశలతో దేవుడు మావయ్య అనిపించుకున్న పెద్ద కొడుకు, కోరుకున్న మొగుడు కావాలని కోడనాగు లాంటి కోడళ్ళు వస్తున్నారు జాగ్రత్త పిన్ని అంటూ చదువుకున్న అమ్మాయిలైనటువంటి పొగరుబోతు తహసీల్దార్ గారి అమ్మాయిల అహంకారాన్ని అణిచిన గుణవంతుడైన నా తమ్ముడితో గిరిజా కళ్యాణం జరిపించిన సన్నాయి అప్పన్న, దొరగారింట్లో దొంగోడైన నాయుడు బావ, ఇల్లాలకు చేసిన భాషల కోసం జైలు పక్షిలా జీవిత ఖైదీని అనుభవించిన ఖైదీ బాబాయ్, వంశగౌరవం కోసం మానవుడు దానవుడైన ఇద్దరు కొడుకులతో ముగ్గురు మొనగాళ్ళుగా నిలిచి జగజ్జట్టీలైన జేబు దొంగలకు మోసగాడైన జూదగాడు, ప్రతీకారం కోసం రాముడు పరశురాముడై మనుషులు మారాలి అంటూ బలిపీఠంపై దండయాత్ర సాగించి ధర్మపీఠం దద్దరిల్లించిన రాజ్ కుమార్, కక్ష సాధించుటకు మొనగాడిలా ముందడుగు వేసిన జగమండి, బావా మరదళ్లకు పుణ్యం కొద్ది పురుషుడైన ఎంకీనాయుడు బావ ఇల్లాలు ప్రియురాల చేత దీపారాధన చేయించి ఇల్లాలి కోరికతో రాధాకృష్ణతో జీవన్ జ్యోతి వెలిగించిన ఊరికి సొగ్గాడు, గడుసు పిల్లాడు అనుకున్న కిలాడి పిల్లోడు మైనర్ బాబుగా డాక్టర్ బాబు ఖ్యాతిని గాంచి దేవాలయంలో జరిగిన స్వయంవరంలో దేవత లాంటి కథానాయకురాలైన శారదను సొంతం చేసుకొని ఓ శిశింద్రి చిట్టిబాబు ఇద్దరు అమ్మాయిలతో పండంటి జీవితం సాగించి అల్లుడు గారు జిందాబాద్ అనిపించుకున్న పిచ్చి మహారాజు, ప్రైవేట్ మాస్టారి పాఠాలతో కాలాంతకులైన ఇద్దరు దొంగలు మంచి మిత్రులై మండే గుండెలతో జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో రామబాణం సంధించిన రఘురాముడు, అశ్వమేధ యాగం చేసి అగ్ని నక్షత్రమై వెలుగుతున్న మా హలో గురువు గారు అఖిలాంధ్ర ప్రజలకు సొగ్గాడై చలనచిత్ర పరిశ్రమకే మహారాజైనటువంటి మానవుడు మహనీయుడు మా నటభూషణ శోభనుడు.